హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఈ ఏప్రిల్ 24న misha agarwal అనే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె ఫ్యామిలీ మెంబర్స్ ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ఆమె మరణ వార్త తెలియజేశారు. ఇది ఏప్రిల్ 24న జరిగింది. ఆమె 25వ పుట్టినరోజుకి కొన్ని రోజుల ముందు ఆమె సూసైడ్ చేసుకుంది. సో ఇప్పుడు తాజాగా ఆమె సిస్టర్ ముక్తి అగర్వాల్ ఆమె చావు గల కారణాన్ని ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి పోస్ట్ చేసి ఇలా పోస్ట్ చేసింది. అందులో ఆమె చెప్పింది ఏంటంటే, నా చెల్లెలు ఇన్స్టాగ్రామ్నే తన లోకం అనుకుంది, తన జీవితం అనుకుంది, 1 మిలియన్ ఫాలోవర్స్ కోసం ఎంతో కష్టపడింది, అదే తన కెరియర్ అనుకుంది. ఎప్పుడైతే ఫాలోవర్స్ తగ్గిపోతున్నారో తను చాలా డిప్రెస్ అయింది, యాంగ్జైటీకి లోనైంది, ఇక నా కెరీర్ అంతా అయిపోయిందని చాలా బాధపడింది నాతో కూడా పర్సనల్గా. ఫాలోవర్స్ క్రమంగా తగ్గిపోవడంతో అందుకే ఆమె సూసైడ్ చేసుకుంది అని ఈరోజు వాళ్ళ సిస్టర్ ముక్తి అగర్వాల్ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సో ఇది చాలామంది ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఈవెన్ తాప్సీ పన్ను లాంటి యాక్టర్స్ కూడా దీనికి రియాక్ట్ అయ్యారు. ఈ సోషల్ మీడియా అబ్సెషన్ గురించి మాట్లాడారు. ముఖ్యంగా ఫేస్బుక్లో పోస్ట్ చేసిన వాళ్ళందరూ ఇది చాలా హ్యూమరస్ అయినట్టు, చాలా జోక్ పోస్ట్ అయినట్టే పోస్ట్ చేశారు. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, లైక్స్, కమెంట్స్ ఇటువంటి వాటి అంశాల కోసం కూడా ఆత్మహత్యలు చేసుకుంటారా, ఇది కూడా ఒక కెరియరా అన్నటువంటి ఒక అనుమానం వస్తూ ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజీ మారిపోతూ ఉంది, ఏఐ వస్తూ ఉంది, ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా తమ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే ఒకవైపు, ఇంకోవైపు ఈ జనరేషన్ యూత్ అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కోసం, యూట్యూబ్లో లైక్స్ కోసము, ఫేస్బుక్లో లైక్స్ కమెంట్స్ కోసం అదే ఫ్యూచర్ అయినట్టు దాని చుట్టూ ఆ సెంట్రిక్గా తమ జీవితాన్ని గడపడం అనేది ఎంతవరకు వాళ్ళ కెరియర్స్ని ఎఫెక్ట్ చేస్తుంది, వాళ్ళ మెంటల్ హెల్త్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, వాళ్ళ బ్యూటీ స్టాండర్డ్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్స్లో మీరు చూసే చాలా వరకు రీల్స్ చూడొచ్చు, యూట్యూబ్లో చూస్తే కొంత క్వాలిటీ కంటెంట్ ఉంటుంది, ఎంతో కొంత క్వాలిటీ కంటెంట్ అంటే నేషనల్ హ్యాపెనింగ్స్ కావచ్చు, ఏదైనా సరే ఒక ఇన్ఫర్మేటివ్ నాలెడ్జ్ ఉండొచ్చు. ఫేస్బుక్లో కూడా కొంతవరకు ఉండే ఛాన్స్ ఉంది. కానీ ఇన్స్టాలో కంప్లీట్గా యూత్ని అట్రాక్ట్ చేసే విధంగానే ఎక్కువ రీల్స్ చేస్తూ ఉంటారు. అంతెందుకు ఈ రీల్స్ చేయడానికి చాలా ప్రమాదాలు జరిగి ఎంతోమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా చనిపోయారు. సో ఈ నేపథ్యంలో ఇన్స్టాగ్రామ్ని కెరియర్ అనుకుని ఒక యువతి చనిపోవడం మాత్రం చాలా ఆందోళన చెందాల్సినటువంటి విషయం. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ ద్వారా లక్ష లక్షలు సంపాదించడం ఇదంతా ఉంటుంది, ఇది ఒక కెరియర్ ఆప్షన్ చేసుకోవచ్చా లేదా అనేది సెకండరీ. ఇన్స్టాగ్రామ్ని ఒక ఆర్థిక మార్గంగా ఎంచుకోవడం కాకుండా ఇన్స్టాగ్రామ్లో వచ్చే లైక్స్, ఫాలోవర్స్ అదంతా నిజలోకం అనుకోవడం, అందులో ఉండే ఫాలోవర్స్ నిజంగా తమను అభిమానిస్తున్నారనుకోవడం, అందులో ఇష్టపడే వాళ్ళందరూ తమని నిజంగానే ఇష్టపడుతున్నారు, నిజ జీవితం అనుకోవడం మాత్రం చాలా డేంజరస్ సిగ్నల్ అనే అనుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ద్వారా మార్కెటింగ్, ప్రమోషన్స్ చేసుకునే వాళ్ళు కొంత గ్రో అవ్వచ్చు. అలాగే ఈవెన్ సోషల్ మీడియా కూడా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి, ఈవెన్ లింక్డ్ఇన్ అయితే ప్రొఫెషనల్గా కనెక్ట్ అవ్వడానికి ఇలా చాలా ప్లాట్ఫామ్స్ వచ్చాయి. బట్ వాటిని యూజ్ చేసే విధానం తర్వాత జనరేషన్ ఆఫ్ యూత్కి వచ్చేసరికి డ్రాస్టిక్గా మారిపోతుంది. వాళ్ళు కేవలం ఒక ఐడెంటిటీ కోసం మాత్రమే దీన్ని వాడడం, తర్వాత ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసే ఫొటోస్ కానీ అవి కానీ చాలా ఫిల్టర్డ్ ఉంటాయి. ఏమన్నా కింద ట్రోలింగ్ కానీ కమెంట్స్ వస్తే అది వాళ్ళ మెంటల్ హెల్త్ మీద ఎఫెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుత సమాజం అయితే ఆలోచించాల్సినటువంటి విషయాలు. ఏ ఉద్యోగంలో ఉన్నా సరే నెలకు జీతం వస్తుందా లేదా, ఇప్పుడు మనం ఇంకో స్కిల్ నేర్చుకుంటే సర్వైవ్ అవుతామా లేదా అన్న సిచ్యువేషన్స్లో ఎంప్లాయీస్ 30 years, 40 years, 50 years ఉన్న వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉంటే, ఇంకో పక్కన ఇటువంటి పరిణామం అంటే తర్వాత దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఒక ప్రొడక్టివ్ స్కిల్స్ నేర్చుకునేటువంటి యువత తగ్గిపోతారు. క్రమక్రమంగా ఐడెంటిటీ అన్నదే ఒక అబ్సెషన్లా మారిపోయి అది ఎప్పుడైతే ఫినాన్షియల్ ప్లాన్ ఆఫ్ లైఫ్గా మారుతుందో అది దేశాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, యూత్ని ఎఫెక్ట్ చేస్తుంది, ఓవరాల్ ప్రొడక్టివిటీ ఆఫ్ the నేషన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మోరోవర్ ఇది యూత్ని మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ చేసే సమస్య కాబట్టి దీని గురించి మాత్రం స్పందించాలి, కొంత ఆలోచించాలి. ఇన్స్టాగ్రామ్ని కేవలం సరదాగా అనుభవాలు పంచుకోవడానికి కాకుండా ఇంత సీరియస్గా తీసుకునే వాళ్ళు ఉన్నారని ఈ సూసైడ్ ద్వారా స్పష్టమైంది కాబట్టి కనీసం అట్లీస్ట్ దీన్నైనా ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పటి యువతైనా కొంత జాగ్రత్త పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.